సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. ఎడతెరిపి లేని వర్షాలతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు కొంత అతలాకుతలమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో భారీ ఎత్తున వర్షాలు పడుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా విజయవాడ నగరం అయితే ప్రస్తుతం నీళ్లలో ఉంది. విజయవాడలో పరిస్థితులు ఆందోళనకరంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుంది. విజయవాడలోని చాలా కాలనీలు నీట మునగడం, మెయిన్ రోడ్డు పైన జాతీయ రహదారులపై కూడా నీళ్లు వచ్చి చేరడంతో అక్కడ పరిస్థితి కొంత భీతావంగానే ఉంది, కొంచెం ఆందోళనకరంగానే ఉంది. ప్రస్తుతానికి ఇంకా కంటిన్యూస్ గా ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా వర్షం పడుతుంది. ఇటు కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడి ఓ వ్యక్తి చనిపోయాడు, ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారు. ప్రస్తుతం నేను ఒక ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లాలో ఒకసారి గన్నవరం చూద్దాం. గన్నవరంలో ఏకంగా పోలీస్ స్టేషన్లకి నీళ్లు వచ్చేసాయి. గన్నవరంలో సాధారణంగా పోలీస్ స్టేషన్ సురక్షిత ప్రాంతాలు ఉంటాయనుకుంటాం, కానీ గన్నవరంలో పోలీస్ స్టేషన్లకు నీళ్ళు వచ్చాయి. నేను ఆ ఇమేజ్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది గన్నవరం పోలీస్ స్టేషన్ ఏరియా చూడండి ఒకసారి. గన్నవరంలో పోలీస్ స్టేషన్, ఇది పోలీస్ స్టేషన్ ముందు భాగం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి, మొత్తం నీళ్ళు వచ్చి చెరువులాగా మారిపోయింది. ఇక్కడ వరద బీభత్సంగా ఉంది. ఇక్కడ ఆల్రెడీ గతంలో పోలీసులు పట్టుకొచ్చిన ఆటోలు ఉన్నట్టున్నాయి. ఇవన్నీ ఆటోలు బండ్లు ఇక్కడ వచ్చి ఆగిపోయినాయి. పోలీస్ స్టేషన్ ఇక్కడ మొత్తం చూడండి, గేట్ ఓపెన్ చేసింది, పోలీస్ జీప్ లోపలికి పోయే పరిస్థితులు కూడా లేదు. ఇంకొకసారి చూడండి, ఇదిగో స్టేషన్ లోపల ఎలా ఉన్నాయి చూడండి. ఇన్ హౌస్లో స్టేషన్ లోపల కూడా నీళ్ళు వచ్చి చేరిపోయినాయి ఒక్కసారిగా. ఇది స్టేషన్ బయట నుంచి లోపలికి ఎంటర్ అయిపోయే ప్లేస్. ఇక్కడ పోలీసులు కూర్చోవడానికి కుర్చీలు వేసుకున్నారు. ఈ కుర్చీలు వేసుకునే ఈ ప్రాంతం చూడండి ఒకసారిగా. గన్నవరం పోలీస్ స్టేషన్ కంప్లీట్గా ప్రస్తుతానికి నీళ్లలో ఉండిపోయింది. నీళ్ళలో చూడండి, ఇంకో ఫోటో చూస్తాను నేను. ఇగో లాకప్, ఇక్కడ ఖైదీలను తీసుకొచ్చి కూర్చోబెడతారు. సాధారణంగా లాకప్ బయట పోలీసులు ఉంటారు, లోపల ఖైదీలు ఉంటారు. ఇది లాకప్, ఇది ఈ లాకప్ ఏర్పాటు చేసిన ఈ ప్లేస్ చూడు, లాకప్లో కూడా నీళ్ళు వచ్చేసినాయి. ఇది పోలీసులు కూర్చునే ప్లేసు, వాళ్ళ ఆఫీసు వర్క్ చేసుకునే ప్లేసు. ఆఫీస్లో పోలీస్ స్టేషన్ విచారణ, ఎవరైనా నిందితులు పట్టుకొస్తే ఈ ప్లేస్లో విచారిస్తారు, లేకపోతే ఏమైనా అఫీషియల్ వర్క్ ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతారు. అటువంటి ప్లేస్ ఇక్కడ కూడా చూడండి. పోలీసులు అసలు టేబుల్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు పోలీస్ స్టేషన్లో. గన్నవరం పోలీస్ స్టేషన్ ఇప్పుడు నీళ్లలో ఉంది. Not only Gannavaram, చాలా చోట్ల ఇదే పరిస్థితి. విజయవాడలో అనేక ప్రాంతాలు ప్రస్తుతానికి నీళ్లలో ఉన్నాయి. అనేక చోట్ల లోతట్టు ప్రాంతాల్లోకి నీళ్లు వచ్చి చేరుతున్నాయి, వరద నీళ్ళు వచ్చి చేరుతుంది. రాత్రి 2 గంటల తర్వాత మొదలైన వర్షం ఇప్పటివరకు అన్స్టాపబుల్గా కొడుతుంది. ఎన్టీఆర్ జిల్లాలో అయితే అనేక గ్రామాల్లో, అనేక టౌన్స్లో ఈ వరద బీభత్సం కొనసాగుతోంది. ఇప్పటికే ప్రజాప్రతినిధులు రంగంలోకి దిగారు, అధికారులు రంగంలోకి దిగారు, ఆయా ప్రాంతాల్లో సురక్షిత చర్యలు చేపడుతున్నారు. అట్లాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న జనాన్ని సురక్షిత ప్రాంతానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇది గన్నవరం పోలీస్ స్టేషన్ పరిస్థితి. మీ ప్రాంతంలో ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటే, మీ ప్రాంతంలో ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు కామెంట్ చేయండి సుమన్ టీవీ వీడియో పైన. ఈ వీడియో పైన మీ ప్రాంతంలో ఉన్న విషయాలు, మీ ప్రాంతంలో పరిస్థితులని రిపోర్ట్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.